ఏమ్మా బాగుండారు అందరూ? మేమైతే బాగుండాము. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఎగ్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూద్దామా? చూద్దాం. చూసే ముందు నేను తిని ఎలా ఉందో తర్వాత చెప్తానండి. ఎందుకంటే నాకైతే నోరు ఊరుతూ ఉంది ఎగ్ మంచూరియా చూస్తూ ఉంటే. తినేసి చెప్తాను ఎలా చేసుకోవాలో అనేసి. అంతకుముందే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా ప్లీజ్ అండి. సరే, ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఐదు, దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, అల్లం, ఎర్రగడ్డలు, కరివేపాకు, సారీ పుదీనా, కొత్తిమీరలు అంతా కట్ చేసి పెట్టుకున్నాను ముందే. సగం నిమ్మకాయ ఎత్తి పెట్టుకున్నాను. ఎగ్ ఎగ్ని కట్ చేసుకుందాం. ఇంకా ఎగ్ని ప్లేట్లో కట్ చేస్తే ఎల్లు అంతా బయటకు వచ్చేస్తుంది కదా, ఇలా కట్ చేసుకుంటే కొంచెం పర్వాలేదు, కరెక్ట్గా వస్తుంది. సరిపడా నూనె కలుపుకోవడం కోసం ఒక కోడిగుడ్డు వేసుకున్నాను. ఉప్పు, మిరియాల పొడి, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కార్న్ పౌడర్ రెండు స్పూన్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె కాగింది కదా, ఈ కట్ చేసుకున్న ఎగ్ని అందులో వేసి ముంచి ముంచి మనము నూనెలో వేసుకుందాము. ఒక్కొక్క ఎగ్ ముక్కని బాగా దాంట్లో ఆ పిండి పిండి కలిపెట్టిన దాంట్లో పట్టించి నూనెలో వేసుకుని ఇచ్చి తీసుకుందాము. ఇది ఉడికిన తర్వాత ఈ నూనె కొంచెం తీసేసి అందులో మనము కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అవంతా దాంట్లో వేసి ఉడకెట్టుకున్న ఉడకబెట్టుకుందాము. ఎర్రగడ్డలు, అల్లం తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, కాస్త మిరప్పొడి, సాల్ట్, చక్కెర ఒక స్పూను, రెడ్ చిల్లీ సాస్ అండి, టేస్టింగ్ సాల్ట్. ఎంత కలర్ఫుల్గా ఉందండి.
సోయా సాస్ కొద్దిగా పోసుకుందాము, కొద్దిగా నీళ్ళు. అందులో మనము ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు, కలర్ఫుల్గా కనబడాలి అంటే. అయితే నేను ఫుడ్ కలర్ వేయలేదు, అలాగే చేసుకుందాం అనేసి. కాస్త పుదీనా, కొత్తిమీరలు, మళ్ళీ మిరియాల పొడి కాసంత. అంటే పిండి ఇక్కడ వేసినాను కదా, సగం నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాను. మనం వెన్నిగారు వేయాలి కదా, వెన్నిగారు వేయాలి నేను, అందుకోసమని బదులుగా నిమ్మకాయ పిండుకున్నాను. లేదంటే వెన్నిగారు ఉంటే వెన్నిగారు వేసుకోవచ్చు. టేస్టింగ్ సాల్ట్ అయితే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు వద్దు. గోబీ ఎగ్ మంచూరియా రెడీ అయిపోయిందండి. చూసారా, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా మీకు కూడా. నచ్చితే నాకు కామెంట్లో ఎలా ఉందో పెట్టండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోయి మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.